Welcome to Udayam news. Alluri జిల్లా రంపచోడవరం నియోజకవర్గం రాజవొమ్మంగి మండలం ఉపాధి హామీ ఏపీఓగా పనిచేస్తూ జిల్లా విజిలెన్స్ అధికారిగా బదిలీపై వెళ్లిన సురేష్ కుమార్ ను జడ్డంగి గ్రామం నందు స్థానిక శివాలయం ప్రాంగణంలో ప్రస్తుత ఏపీఓ రెడ్డిబాబు అధ్యక్షతన శుక్రవారం ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏపీడీ రాంబాబు, అడ్డతీగల ఏపీఓ ఆరవాలు మాట్లాడుతూ బదిలీలు సాధారణమని, జిల్లాలో రాజవొమ్మంగి మండలాన్ని ప్రథమ స్థానంలో నిలపడానికి ఏపీఓ సురేష్ కుమార్ ఎనలేని కృషి చేశారని అన్నారు. అనంతరం మండల ఉపాధి హామీ technical assistant, field assistant APO Suresh Kumar సేవలను కొనియాడారు. తదుపరి దుస్సాల్వాలతో సన్మానించి సత్కరించారు, బహుమతులను అందజేశారు. ఈ సందర్భంగా ఏపీఓ సురేష్ కుమార్ మాట్లాడుతూ ఈ మండల వాసుల అభిమానాన్ని మరవలేనని, నేను చేసే ప్రతి పనిలోనూ సిబ్బంది ఎంతగానో సహాయ సహకారాలు అందజేశారని వారందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నానన్నారు. ఈ కార్యక్రమంలో ఏపీ రాంబాబు, ఏపీఓలు రెడ్డిబాబు, అరవాలు శ్రీనివాస్, ఈసీడీ రాజబాబు, టీఏలు, కార్యాలయ కంప్యూటర్ ఆపరేటర్లు సత్యనారాయణ, ప్రసాద్, వీరారెడ్డి, ఫీల్డ్ అసిస్టెంట్లు పాల్గొన్నారు.
అది రెడీ, ఒక్కసారి
ఎలా చూడండి, అందరూ ఎలా చూడండి అమ్మా.
ఓకే. ఈసారి ఇంక మీరు ఏం చేసుకుంటారు
ఇంకా మీరు ఏం చేస్తే చేసుకోండి.
బా? నీ సెల్ ఎవరా? నీ సెల్ సూరిబాబు, సూరిబాబు, మీ పార్టీ కండు ఏంచో ఆఖరికి ఏదోలాగా
మా పార్టీ కంటూ ఉండాలండి.
ఇలా చూడండి,
మా పార్టీ అధికారంలో ఉండాలి.
ఇలా చూడండి సార్. ఏ
ఎస్ఐలు అందరూ ఒకసారి ఇచ్చేస్తే తర్వాత స్టాఫ్ అందరూ ఒకసారి అమ్మ నుంచి అలా. ఓకే అమ్మ ఒకసారి ఇలా ఇలా.
సోలో చెప్పండి నెక్స్ట్. అమ్మా
సాలు పర్వాలు గారు రండి,
ఇంకా వెనక్కి వచ్చింది
ఇంకోటి
కొద్దిగా వెనక్కి జరగండి,
సార్.
కూడా ఉంది మేడం.
శ్రీనుబాబు, రాజుగారు, బాలరాజు గారు ఇలా వచ్చింది, పర్లేదు.
మేమంటే ఇస్తున్నా, మేమంటే ఉందా? మేమంటే ఉందా?
ఇలా వెనక్కి వచ్చాను అబ్బా బాబు.
మేమంటే ఉందా?
ఇంకా ఏమన్నా మెమంటోలు కట్టండి, కనిపించాలి. ఇంటికి ఏమన్నా ఉంటే ఇవ్వండి. మొత్తం ఉన్నాయి ఇంకా ఏమన్నా మెమంటోలు కట్టండి, చూడండి,
ఇంకొకటి ఉంది కదా, కూడా ఇచ్చేయండి.
ఇచ్చేయండి, పర్లేదు.
స్వీట్
స్వీట్ ఏమన్నా ఉంటే ఇవ్వండి.
ఒకసారి స్వీట్ బాక్స్ వదిలేండి.
నువ్వు ఎలాగ ఉండండి ఒక్క నిమిషం ఉండండి.
స్వీట్ బాక్స్ చేతులు పెట్టాము. ఒకటి
వద్దులే వద్దులే
ఒకటి బట్టలు ఏదో మొదలైపోతుందా?
అలాగ ఉంచండి సార్. అది రైట్, అలాగ ఉండండి.
బాబు, వెనక్కి వెళ్ళి, ఇంకా వెనక్కి వెళ్ళి దగ్గర ఉండండి.
అలా మళ్ళీ చేస్తాం. మళ్ళీ
ఇలా చూడండి అందరూ, ఒకసారి ఇలా చూడండి అందరూ.
ఏపీటీ గారు
కావాలి.
రెడీగా.
అరవాలు ఏపీ అడ్డతీగల. మరి ఈరోజు రాజవొమ్మంగి మండలంలో పనిచేసినటువంటి గౌరవనీయులు శ్రీ సురేష్ గారు జిల్లా డోమ్ ఆఫీస్కి ఏవీఓగా ప్రమోషన్ మీద వెళ్ళడం జరిగింది. మరి ఆ యొక్క విషయంపై పురస్కరించుకొని ఆ మండలంలో పనిచేసే సిబ్బంది అందరూ కూడా ఈరోజు వారికి చిన్న సత్కారం చేసుకోవడం జరిగింది. ఆ సత్కారం కార్యక్రమంలో మరి అడ్డతీగల మండలం ఏపీఓసు, మరి రాజవొమ్మంగి మండలం ఏపీఓలు, అక్కడ పనిచేసే సిబ్బంది అందరూ కూడా ఈరోజు అటెండ్ అయ్యి వారు చేసిన సేవా కార్యక్రమాల గురించి, మంచి కార్యక్రమాల గురించి ఈరోజు చక్కగా కొనియాడడం జరిగింది. మరి మన రాజవొమ్మంగి మండలాన్ని మరి ఆయన పనిచేసిన కాలంలో కూడా మంచి పురోగతిని తీసుకురావడం వచ్చిందని మరి సిబ్బంది అందరూ కూడా తెలియజేశారు. మరి అలాగే ప్రతి విషయంలో కూడా ముందుండే విధంగా, అలాగే ప్రతి ఆన్లైన్ పనులన్నీ కూడా ప్రతి సిబ్బంది నేర్చుకునే విధంగా ఆయన మాకు తరఫీదు ఇచ్చారని చెప్పేసి కింద సిబ్బంది ఆయన కొనియాడారు ఆయన్ని. కాబట్టి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఆయన ఎంతో విజయవంతంగా మరి ఈ 2.5 సంవత్సరాలు కూడా ఎంతో సక్సెస్ చేసి మండలాన్ని పురోగతి తీసుకొచ్చారని చెప్పేసి అందరూ కొనియాడారు. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తాం.